Hi friends, welcome to Chinni New Fresh Cooking. ఈరోజు మనం కొబ్బరి చట్నీ అయితే చేసుకోబోతున్నాం. ఇడ్లీలోకి, దోశలోకి, అన్నంలోకి చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్ అంతా కూడా మీరు చూసేసి ఒకసారి ట్రై చేయండి. చేయకపోతే ఎప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో పెట్టగానే ఫస్ట్ మీకే వస్తుంది. అలానే వీడియోకి చిన్న లైక్ ఇచ్చేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఈ ప్యాన్లోకి 4 స్పూన్లు ఆయిల్ తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఎండుమిర్చి ఒక 12 అయితే వేస్తున్నాము. ఇలాగా వీటిని ఒక 4 నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. మీరు తీసుకున్న ఎండుమిర్చి అది కూడా కారం లేకపోతే ఇంకొక 3-4 ఎక్స్ట్రా తీసుకోండి, అప్పుడు కారం సరిపోతుంది. చూసారు కదా, ఇలాగా వేయించుకొని జార్లోకి తీసుకొని సపరేట్గా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇదే ప్యాన్లోకి శనగపప్పు 1 స్పూన్, మినప్పప్పు 1 స్పూన్, జీలకర్ర 1 స్పూన్ ఇలా వేసేసుకొని కొంచెం వాటిని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి పచ్చి కొబ్బరి అయితే వేసుకోవాలి. అది కూడా ఒక కాయ మొత్తం కూడా మనం ఇలాగ పగలగొట్టుకున్నది ఇలా సన్నసన్నగా ముక్కలు కట్ చేసేసుకొని ఇలా వేసేసుకున్న తర్వాత కరివేపాకు కూడా ఒక 2-3 రెబ్బలు అయితే వేసేసుకొని ఇలా ఒక 4 నిమిషాల పాటు అయితే బాగా వేయించుకోవాలి. ఫైనల్ గా ఒక స్పూన్ అయితే నువ్వులు అయితే వేసుకొని ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే నువ్వులు అనేది మాడిపోయే ఛాన్స్ ఉంది. చూసారు కదా, ఇలాగా మొత్తం కూడా జార్లోకి అయితే తీసేసుకోవాలి. ఎండుమిర్చి, కొబ్బరి మొత్తం కూడా ఇలా మొత్తం తీసుకున్న తర్వాత దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. అలానే ఇది మిక్సీ అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు దీంట్లోకి వెల్లుల్లి రెబ్బలు ఒక 7, తగినంత ఉప్పు, అలానే దీంట్లోకి చింతపండు వేయకుండా ఆమ్చూర్ పౌడర్ 1 స్పూన్ వేసుకొని కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని బౌల్లోకి అయితే తీసుకొని నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్దాం. ఆమ్చూర్ పౌడర్ లేకపోతే మీ దగ్గర అది కూడా చింతపండు నిమ్మకాయ సైజులో అంత తీసుకొని వేసుకోండి, పులుపు సరిపోతుంది. ఒక 6-7 స్పూన్లు అయితే ఇక్కడ ఆయిల్ అయితే వేసేసుకున్న తర్వాత ఎండుమిర్చి, అలానే పచ్చనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు ఇలాగా ఒక అర స్పూన్ అర స్పూన్ వేసేసుకొని 2 రెబ్బలు కరివేపాకు కూడా ఇలాగా వేసేసుకొని చిటికెడు పసుపు, అలానే చిటికెడు ఇంగువ కూడా వేసేసుకొని ఈ పప్పులన్నీ కూడా కొంచెం కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఇందాక మనం మిక్సీ వేసుకున్న కొబ్బరి అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకుంటూ ఆ ఆయిల్ అంతా ఆ పప్పులంతా దానికి పట్టేంత వరకు ఇలా 2-3 నిమిషాలు అలాగా వేయించేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే కొబ్బరి చట్నీ అనేది మనకి చాలా చాలా రుచిగా ఉంటది. ఇలాగా గిన్నెలోకి సర్వ్ చేసుకున్నామంటే ఇడ్లీలోకి, దోశలోకి చాలా చాలా బాగుంటది. అలానే పల్లీల చట్నీ చేసుకుంటారు కదా, అది కూడా ఇడ్లీలోకి ఇలా ఒకసారి మీరు పల్లీల చట్నీ కాకుండా ఇలా ట్రై చేయండి. కొబ్బరి చట్నీ చాలా చాలా బాగుంటది. ఇది ఒకసారి టేస్ట్ చేశారంటే మళ్ళీ మీరు ఖచ్చితంగా ట్రై చేయాలనిపిస్తుంది. వేడివేడి అన్నంలో కూడా చాలా చాలా బాగుంటది. అలానే ఇడ్లీలోకి వేసుకున్నప్పుడు దీంట్లోకి నెయ్యి అయితే వేసుకోండి, చాలా చాలా బాగుంటది అనమాట. అలానే పల్లీల చట్నీతో తింటుంటే కొంతమందికి గ్యాస్ కానీ లేకపోతే కొంచెం హెవీగా కానీ అనిపిస్తుంది కొంచెం తినగానే. అలానే ఈ చట్నీతో తింటే మాత్రం అలా అస్సలు అనిపించదు అనమాట. మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ మనం చింతపండు వాడకుండా ఆమ్చూర్ పౌడర్ వాడాము కదా, అది మన షార్ట్ వీడియోలో ఉంది, కావాలంటే ట్రై చేయండి. అలానే పుల్లగా ఉన్న మామిడికాయలతోనే ట్రై చేయండి, అప్పుడే ఆమ్చూర్ పౌడర్ అనేది దేంట్లో వేసినా చాలా బాగుంటుంది.